అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో 2025-27 సంవత్సరం కొరకు వాకిన్ అడ్మిషన్లు జరుగుతున్నట్లు నల్గొండ జిల్లా ఐటీఐల కన్వీనర్ ఏ నరసింహాచారి తెలిపారు. telangana రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్లో మిగిలి ఉన్న సీట్లకు వాకిన్ అడ్మిషన్లకు నోట్ చేయడం జరిగినందున నల్గొండలోని ఏటీసీ సెంటర్ అయినటువంటి ప్రభుత్వాధీనంలో 4 ప్రైవేట్ ఐటీఐలు, 10 ఐటీఐల్లో అడ్మిషన్లు తీసుకోవాలన్నారు.
అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లో 2025-27 సంవత్సరం కొరకు వాక్ ఇన్ అడ్మిషన్లు జరుగుతున్నట్లు నల్గొండ జిల్లా ఐటీఐల కమిషనర్ ఏ నరసింహాచారి తెలిపారు. telangana రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లో మిగిలి ఉన్న సీట్లకు వాక్ ఇన్ అడ్మిషన్లకు నోట్ చేయడం జరిగిందని, నల్గొండలోని ఏటీసీ సెంటర్ అయినటువంటి ప్రభుత్వ ఆధీనంలో 4 ప్రైవేట్ ఐటీఐలు, 10 2 సంవత్సరాల కోర్సుకు అభ్యర్థులు ముందుగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ నెల 28వ తేదీ వరకు ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని కోరారు. ఎన్నికైన అభ్యర్థులను మీరిచ్చిన ఫోన్ నెంబరుకు ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేయడం జరుగుతుందని, అప్పుడు ఒరిజినల్ సర్టిఫికెట్లను అప్లోడ్ చేయాలని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ATC faculty documents civil lecturer Chakravarthi, Hemanth, Srinu సిబ్బంది పాల్గొన్నారు.
ATC advanced training కింద నేర కూడా.
ఏంటంటే ఇలాంటి వాటి మీద మనం ఏం చేస్తామంటే మనకి ఏదైతే కావాల్సిన షేప్, ఏదైతే కావాల్సిన బొమ్మ ఏదైతే ఉందో, సో మనం ఇలాంటి వాటి మీద మనం ఏం చేస్తామంటే మనకు సపరేట్ సాఫ్ట్వేర్ ఉంటుంది. సో సిస్టమ్ కనెక్ట్ చేసి సిస్టమ్తో పాటు మిషన్ కనెక్ట్ చేస్తాం. మనం ఏం చేస్తామంటే దీనికి ఆ సిస్టమ్ నుంచి వచ్చిన సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో దీనికి మనం ఇచ్చేసరికి అవుట్పుట్ అంటే ఇన్పుట్ అనేది ఇస్తాం. ఆ ఇన్పుట్ ఏం చేస్తామంటే మనం ఇచ్చింది ఏదైతే ఉందో అది ఏం చేస్తామంటే మనం ఇచ్చిన అది నార్మల్గా డిజైన్ చేస్తాం. సో మీకు ఎగ్జాంపుల్ ఇట్లా మనకు మన ఇది నార్మల్, ఇది కొంచెం ఉంటుంది. సో ఇందులో మనకి ఏమేమి ఆపరేషన్స్, ఇంజనీరింగ్ ఉంటుంది, సో మిషన్ కటింగ్ ఉంటుంది, లేజర్ కటింగ్ ఉంటుంది. సో ఇది మన ఎలాంటి మెటీరియల్స్ అంటే వుడ్ అయినా కానీ, పేపర్ అయినా కానీ, ప్లాస్టిక్. మధ్యలో
కంట్రోల్ మిషన్ అంటారు. సో దీనిలో మనకి ఏంటంటే స్పిండిల్ ఉంటుంది. స్పిండిల్ మనకి మెయిన్ కాంపోనెంట్స్ ఏంటంటే వర్క్ టేబుల్, స్పిండిల్. దీంట్లో టూ ఆపరేషన్ చేయొచ్చు. ఒకటి లేత్ ఆపరేషన్ చేయొచ్చు, నెక్స్ట్ మిల్లింగ్ ఆపరేషన్ చేయొచ్చు, డ్రిల్లింగ్ ఆపరేషన్ చేయొచ్చు. లేత్ ఆపరేషన్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆపరేషన్స్ ఉంటాయి. చాంఫరింగ్ కానీ, టాపర్ టర్నింగ్ కానీ, గ్రూవింగ్ కానీ, నల్లింగ్ కానీ. ఇక్కడ ఏంటంటే మనకి different types of tool sets ఉన్నాయి. మొత్తం 28 టూల్స్ ఉన్నాయి. ఆ 28 టూల్స్ మనం ఒకే అన్ని టూల్స్ కనెక్ట్ చేసుకొని ఒకేసారి మనం ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆపరేషన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక టూల్ ఉంది, డ్రిల్లింగ్ టూల్ ఉంది. డ్రిల్లింగ్ టూల్ వచ్చి దాని ఆపరేషన్ దాని వర్క్ పీస్ పైన చేస్తుంది. తర్వాత నెక్స్ట్ నల్లింగ్ టూల్, నల్లింగ్ వచ్చి నల్లింగ్ టూల్ చేస్తుంది. తర్వాత డ్రిల్లింగ్, తర్వాత మిల్లింగ్, అట్లా.
Narasimhachari, government Nalgonda district ITS కన్వీనర్ని. మరి ఈ 2025, 26, 27 గాను ఐటీఐలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. First phase, second phase complete అయిపోవడం జరిగింది. మరి మిగులు సీట్లకు వాకిన్ అడ్మిషన్స్ జరుగుతున్నవి. అందువలన పిల్లలు తమ తమ ఒరిజినల్ సర్టిఫికెట్స్తో 1 గంట వరకు ఐటీఐలో, మీరు ఏ ఐటీఐలో చేరాలనుకున్నారో ఆ ఐటీఐలో 1 గంట వరకు సర్టిఫికెట్స్తో హాజరైతే ఆ ఐటీఐలో అటెండెన్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. 1 గంట తర్వాత మాకు మెరిట్ లిస్ట్ వస్తుంది కాబట్టి ఆ మెరిట్ లిస్ట్ ప్రకారము మిగిలి ఉన్న సీట్లను మీకు కేటాయించడం జరుగుతుంది. మరి ఐటీఐలో ఇదివరకు ఉన్న ఐటీఐలు కాకుండా ఇప్పుడు అధునాతనంగా కొత్త టెక్నాలజీస్, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఏర్పడ్డవి కావున ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లలో 6 ట్రేడ్లు అధునాతన మిషనరీతో టాటా వారి సహకారంతో మనకు ఈ సెంటర్స్ నెలకొల్పడం జరిగింది. ఇందులో 6 అధునాతన ట్రేడ్స్ ఉన్నవి. ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ కంట్రోల్ ఆటోమేషన్, రెండు వచ్చేసి industrial robotics and digital manufacturing technician, మూడవది ఇంజనీరింగ్ బేసిక్ డిజైన్, నాలుగవది విర్చువల్ అనలైసిస్ అండ్ డిజైనర్, ఐదవది వచ్చి సిఎన్సి మిషనింగ్, ఆరవది వచ్చి ఎలక్ట్రికల్ mechanic electrical vehicle. ఈ ఆరు ట్రేడ్లలో మిగిలి ఉన్న సీట్లకు గాను మీరు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని. మరి ఈ అవకాశము ఈ నెల 28 వరకే ఉంది కాబట్టి ఎస్ఎస్సి పాస్ అయ్యి లేదా ఇంటర్ ఫెయిల్ అయిన వారు, ఇదివరకు ఐటీఐలో సీట్లు లేని వారు, దొరకని వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.